Welcome to Mahesh Ongole bulls YouTube channel friends. Friends, Kadapa జిల్లా పెండ్లిమర్రి మండలం చెర్లోపల్లి గ్రామంలో ఈరోజు జరుగుతున్నటువంటి సీనియర్స్ విభాగానికి శ్రీ కాశీనాయన స్వామి ఆశీస్సుల రంగసాయిపల్లె గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి సీనియర్ గిత్తలు రావడం జరిగిందండి. ఈవేళ జరుగుతున్నటువంటి సీనియర్స్ విభాగానికి రెండు జతలతో పాల్గొంటున్నారండి. ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు వారు.
ముందు సుబ్బారెడ్డి సంపాదించుకున్నప్పుడు ఆడుందంటే తీసుకున్నా. మళ్ళీ నువ్వు ఎందుకు కనుక్కున్నట్టు.
రెండు జతలు రావడం జరిగిందండి. ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా.
మన కొండ వాళ్ళు.
ఒక్కాడిచ్చినాయి
ఇచ్చినాయిలే పరిస్థితి ఉంది.
రాలేదన్న, ఎస్ఎస్ఆర్ బుల్స్ రాలేదు. Okay friends, thank you, thank for watching.
ఏం నిన్న అన్నాడు బాగాలేదు, ఒకటేంది మామ అన్నాడు.
మొత్తం ఏడు జతలు వచ్చాయన్న.
నిన్న నిన్న అడిగి వచ్చినాడు, ఒకడు వచ్చినాడులే. నిన్న ఒకడు వచ్చి మంచి వచ్చినాడు.
ఎంసీఆర్ బుల్స్ రాలేదండి.
ఐదు కాళ్ళు నిన్న కాడి కాడి నుంచి బా ఫస్ట్ బొచ్చగట్టేది.
మొత్తం ఏడు జతలు వచ్చాయండి. Okay friends, thank you, thank for.